హాయ్ ఫ్రెండ్స్, సాయి సచ్చరిత్ర పదవ అధ్యాయంలోనే బాబా వారి అణుకు గురించి చెప్పారు. భగవంతునికి ఆరు లక్షణాలు ఉన్నాయి. కీర్తి, ధనము, అభిమానం లేకుండుట, జ్ఞానము, మహిమ, ఔదార్యము. ఈ గుణాలన్నీ బాబాలో ఉన్నాయి. భక్తుల కొరకు మానవ రూపమున అవతరించిన భగవతత్వమే సాయిబాబా. వారి కరుణ అనుగ్రహము అద్భుతములు. వారే కరుణతో భక్తులను తమ వద్దకు పిలుచుకునేవారు. వారి మహత్యమును తెలుసుకొనగలిగే శక్తి ఎవరికి లేదు. భక్తుల కొరకు బాబా నోట వెలువడిన పలుకులు పలుకుట సరస్వతీదేవి కూడా ఇష్టపడుతుంది. బాబా మిక్కిలి అనుకోతో ఇట్లనేవారు: బానిసలకు బానిసలకు నేను మీకు రుణగ్రస్తుడను. మీ దర్శనముచే నేను తృప్తుడనైతిని. మీ పాదములు దర్శించుట నా భాగ్యము అనేవారు. ఏమి అనుకువ! బాబా యొక్క ఈ వాక్యాలు ప్రచురించుట ద్వారా బాబాను కించపరిచితినని ఎవరైనా భావించినచో నా ఈ అపరాధమునకు బాబాను క్షమాపణ కోరెదను. బాహ్య దృష్టికి బాబా ఇంద్రియ విషయములు అనుభవించిన వాళ్ళ వలె కనిపించినప్పటికీ ఇంద్రియానుభూతులతో వారికి ఏమాత్రము అభిరుచి లేదు. అసలు ఇంద్రియానుభవములు స్పృహయే వారికి లేకుండెను. వారు భుజించినప్పటికీ దేని యందు రుచి ఉండేది కాదు. వారు ప్రపంచంలో చూస్తున్నట్లు కనిపించినా వారికి దాని యందు ఏమాత్రము ఆసక్తి లేదు. కామమనచో వారు హనుమంతుని వలె అస్ఖలిత బ్రహ్మచారులు. వారికి దేని యందు మమకారము లేదు. వారు శుద్ధ చైతన్య స్వరూపులు. కోరికలు, కోపము మొదలగు భావ వికారములు శాంతించి స్వాస్థ్యము చెందిన విశ్రాంతి ధామము వేయేల వారు విరాగులు, ముక్తులు, పరిపూర్ణులు. దీనిని వివరించుటకు ఇంకొక ఉదాహరణ కూడా తర్వాత చెప్పుకుందాం. ఇదండి సాయి సచ్చరిత్ర పదవ అధ్యాయంలోని బాబా అణకువ గురించి చెప్పిన విషయం. ఇలాంటి సాయి వీడియోస్ కోసం కానీ, పూజలు, పరిహారాలు వాటి కోసం కానీ, భగవంతుని విషయాల కోసం కానీ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోస్ చూడండి.